Praise the lord. దేవుడి రోజు మనకి ఇవ్వబోతున్నటువంటి వాక్యపు వాగ్దానము మొదటి తిమోతి పత్రిక ఆరవ అధ్యాయము పదిహేడవ వచనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుడని ఆజ్ఞాపించెను. ప్రియ దేవుని బిడ్డ, ఈ వాక్యము ఒక ప్రశ్నార్థకముగా, ఒక ప్రశ్నతో కూడినదై ఉన్నది కదండి కదా. దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు ఆత్మీయ బిడ్డలైన మనకందరినీ దేవుడు ఒక మాట అడుగుతున్నాడు. ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక, అంటే ఈరోజు మన దగ్గర ఎక్కువ ధనం ఉండొచ్చు, అధికారం ఉండవచ్చు, ఇహలోకపరమైనవన్నీ కూడా సమృద్ధిగా మనం కలిగి ఉండవచ్చు. కానీ దేవుడు సెలవిస్తున్న మాట, ఇహమందు ధనవంతులైన వారు అంటే భూమి మీదనే, ఈ లోకమందు ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక, అంటే నీ దగ్గర ఉన్న ఆ ధనము అస్థిరమైనది. ఈరోజు నీ దగ్గర ఉంటుంది, రేపు ఇంకొకరి దగ్గర ఉంటుంది, ఆ తర్వాత ఇంకొకరి దగ్గరకు ఉంటుంది, ఆ తర్వాత ఇంకొకరి దగ్గరకు ఉంటుంది, మళ్ళీ నీ దగ్గరికి వస్తుందో రాదో కూడా తెలియదు. కాబట్టి దానికి ఉన్న గుణం ఏంటిదండి? అస్థిరత్వం, అంటే సంచరించే గుణమే అయి ఉంది అది. కాబట్టి అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక, అంటే కొంతమంది అనుకుంటారు కదా, ఈరోజు నా దగ్గర చాలా ఉంది, ఏం చేసినా చెల్లిపోతుంది, నాకేం ఒకరి దగ్గర అడిగే అవసరం రాదు, ఒకరి దగ్గర చేతులు చాపే అవసరం రాదు, ఒకరి దగ్గర సహాయం పొందుకునే అవసరం రాదని ఉన్న రోజు, ఆ ధనం నీ దగ్గర ఉన్న రోజు నువ్వు అనుకుంటూ నిలబడిపోతున్నావేమో. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతూ ఈ వాక్యము ద్వారా గుర్తు చేస్తున్నాడు మళ్ళీ, ఈ ధనం ఎటువంటిదో తెలుసా బిడ్డ? ఇది అస్థిరమైనది. ఇది ఒక దగ్గర నువ్వు పడేస్తే ఒక రాయో, ఒక బండో, లేక ఇంకొకటో, ఒక ఇల్లో, బండ, ఇంకేదైనా ఒక పర్వతం అదైతే అవి కదల్చబడు, ఎక్కడుంటే అక్కడే ఉంటుంది, ఇంకొకరు వచ్చి కదిల్చేదాకా. కానీ ఈ ధనము అస్థిరమైనది. నువ్వు దాన్ని ఎంత కాపాడుకోవాలన్నా ఏదో ఒక అవసరత వచ్చి నీ దగ్గర నుంచి వెళ్ళిపోయేదే అది. నువ్వు దాచుకోవాలన్నా నీ దగ్గర ఉండనిదే. నువ్వు ఎంత పట్టి బంధించి పెట్టుకోవాలనుకున్నా అది నీ దగ్గర ఉండేది కాదు. అంటే దానికి ఉన్న గుణం అస్థిరమైన గుణం. కాబట్టి ఈ అస్థిరమైన ధనమునందు నమ్మకం ఉంచకు అంటే అర్థం ఏంటి? స్థిరమైన దేవుని యందు నువ్వు నమ్మకం ఉంచు. ఎటువంటి పరిస్థితికైనా నీ దేవుడు నీకు సహాయము చేసి నిన్ను రక్షించి ఆశీర్వదించే దేవుడు. కాబట్టి ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. కనుక సుఖముగా అనుభవించుటకును అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మికయుంచుడని ఆజ్ఞాపించుము అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి దేని యందు నమ్మకం ఉంచాలి? సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుడు. అంటే మనం సుఖంగా ఉండాలంటే ధారాళంగా ఇచ్చే దేవుడు మనకున్నాడండి.
మనం సంపాదించుకున్న ధనము అస్థిరమైనది అని దేవుడు తన వాక్యంతో సెలవిచ్చాడు. ఇహమందు ధనవంతులైన వాళ్ళు గర్విష్ఠులుగా ఉండకూడదు. దేనిని బట్టి గర్విష్ఠులుగా? ధనమును బట్టి, అధికారమును బట్టి, ఇహలోకానికి సంబంధించిన దేనిని బట్టి కూడా మీరు గర్విష్ఠులుగా కాక అస్థిరమైన ధనమునందు నమ్మకముంచక, నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందు మాత్రమే నమ్మిక ఉంచుమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడండి, వాగ్దానం ఇస్తున్నాడు ఈరోజు. కాబట్టి నువ్వు పొందుకోవాలి, నువ్వు ఎలా ఉండాలి? సుఖముగా నువ్వు అనుభవించడానికి దేవుని సన్నిధిలో. ఆ తర్వాత సమస్తమును నీకు కావలసిన, ఒక మనిషి జీవితానికి, ఒక మానవ జీవితానికి కావలసిన సమస్తమును దేవుడు ధారాళముగా ఇచ్చే దేవుడని నువ్వు ప్రార్థన చేసే దేవుని మీద నీకు నమ్మకం ఉంటే, ఆ దేవుని యందు నువ్వు నమ్మకం ఉంచితే ఈరోజు ఈ భూమి మీద నీకు కావాల్సినవన్నీ దేవుడు ఆశీర్వాదముతో ఆయన నీకు అనుగ్రహించడానికి సిద్ధముగా ఉండి ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఏమండి, ఆ రోజు ఇజ్రాయేల్ ప్రజలకు దేవుడు సహాయం చేయలేదా? ఐగుప్తులో నుంచి వాళ్ళని విడిపించి తీసుకొని వచ్చినప్పుడు వాళ్ళకి ఆకలి అవుతుంది అని అంటే ఎక్కడి నుంచి పంపించాడు దేవుడు? పరలోకము నుంచి మన్నాను కురిపించాడు కదా. దాహం అవుతుంది అని అంటే ఎక్కడి నుంచి వాటర్ బాటిల్స్ తెప్పించి ఇచ్చాడు ఆ మోషే? కాదు కదా. బండ నుంచి నీళ్ళనిచ్చి వాళ్ళ దాహమును తీర్చిన దేవుడు ఉన్నాడు కదా. మారా అనుభవంలో, చేదైన అనుభవంలో మారా నీటిని మధురముగా మార్చి దేవుడు నడిపించాడు కదా. పూరేళ్లను తెప్పించాడు కదా. మేఘస్తంభముగా ఉన్నాడు కదా, అగ్నిస్తంభముగా ఉన్నాడు కదా. ఇన్ని చేసిన అదే దేవుడు ఈరోజు మనతో ఉండి మాట్లాడుతున్నాడు. మారని మార్పులేని దేవుడు మనతో మాట్లాడుతున్న దేవుడు, నిన్న నేడు నిరంతరము ఉన్న దేవుడు ఈరోజు నీతో నాతో మాట్లాడుతూ జవాబిస్తున్నాడు. సుఖముగా నువ్వు జీవించడానికి సమస్తమును నీకు ధారాళముగా దయచేయు దేవుని యందు కదా నువ్వు నమ్మిక ఉంచాలి. ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు దేవుని బిడ్డలు, దేవుని నమ్ముకున్న వాళ్ళు కూడా ఇహలోకమైన వాటిని కొన్ని కలిగి ఉండంగానే బుద్ధులు మారిపోతాయండి, క్రియలు మారిపోతాయండి, ఆలోచనలు మారిపోతాయి, ప్రవర్తన మారిపోతుందండి. దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. దేన్ని బట్టి అతిశయిస్తున్నావమ్మా? దేన్ని బట్టి? దా దావీదు అంటాడు కదా, కొందరు రథములను బట్టి గుర్రములను బట్టి అతిశయిస్తారు, నేనైతే యెహోవా నామమును బట్టి అతిశయిస్తాను. అట్టి విశ్వాసము నీకు నాకు ఉందా? ఈరోజు దేవుడు మనల్ని అడుగుతున్నాడు. అందుకే ఇహలోకమందు నువ్వు పొందుకున్న ధనాన్ని బట్టి దర్విష్టు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మిక ఉంచుము అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. దేవుడికి వందనాలు వందనాలు, కోటాను కోట్ల స్తుతులు చెల్లిద్దామండి. నువ్వు నీకు ఒక జీవితానికి, నీ లైఫ్కు కావాల్సిన సమస్తమును దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఒక్కసారి ఏ స్థితిలో ఉన్నావో, నా జీవితం ఎప్పుడే అని అనుకుంటున్నావో, ఒక్కసారి ఇజ్రాయేల్ ప్రజలను జ్ఞాపకం చేసుకో. ఇజ్రాయేల్ ప్రజలకు సహాయము చేసిన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకో.
నీతిమంతులను ఎన్నడూ కదలనివ్వను అని సెలవిచ్చిన దేవుడు, నీతిమంతుల పిల్లలను ఎక్ష ఎన్నడను భిక్షమెత్తుకొననివ్వనని సెలవిచ్చిన దేవుడు ఈరోజు నీతో లేడా? నీ పరిస్థితి నీకు గుర్తు చేయట్లేదా? నీ విశ్వాసం నీకు గుర్తు చేయట్లేదా? నీ విశ్వాసము నీకు ధైర్యం కలిగించట్లేదా? నీ భక్తి నీకు విశ్వాసం పుట్టించట్లేదా? ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ధైర్యంగా నిలబడదాం. ధైర్యంగా, దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. కానీ ఉండి మాయమైపోయి అస్థిరత్వము కలిగినటువంటి ధనాన్ని బట్టి ఈరోజు హెచ్చించబడాలనుకుంటున్నావేమో. నీ హెచ్చింపుకు కారణం నీ దేవుడైతే నీ హెచ్చింపుకు కారణం నీ ధనము కాదు. ఇది గుర్తుపెట్టుకొని దేవుణ్ణి మహిమపరుద్దాం. ఇటు కృప ఈ వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి పరలోక తండ్రి మాత్రమే మహిమ పొందును గాక. Amen, amen, amen.